ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములు. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని మనసులో స్మరించుకుంటూ బాబా చెప్పే సందేశాన్నైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ప్రతిసారి కూడా కష్టంతో నిండిన నీ మనసుకు ఎప్పుడైనా ఒక శుభవార్త వింటే బాగుంటుంది బాబా. మనసుకి మనస్ఫూర్తిగా ఆనందంగా నవ్వాలని అనిపిస్తుంది తండ్రి. అలా సంతోషంగా నవ్వి ఎన్నో రోజులు కాదు తండ్రి, సంవత్సరాలే గడిచిపోయాయి. అంత పూర్తి సంతోషం అనేది నా జీవితంలో అడుగు పెడుతుందా అని ప్రతిసారి కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు బిడ్డ. బిడ్డ, నువ్వు నన్ను గురువుగా ఎంచుకున్నావు. గురువు ఎప్పుడైనా కానీ తన బిడ్డల యొక్క క్షేమాన్ని, తన బిడ్డ భవిష్యత్తులో ఎదుగుదలను, తన బిడ్డ తప్పు చేస్తే మందలించడం, తన బిడ్డ మంచి దారిలో నడవకుండా పొరపాటున ఏదైనా కష్టదారిలో అడుగు పెడితే ఆ దారి నుంచి వెనుతిప్పి మంచి దారిలో నడిపించటం గురువు యొక్క బాధ్యత బిడ్డ. మరి గురువు శిష్యుడు కోరిన కోరికను తీర్చకుండా ఉంటాడా చెప్పు? అలాగే నువ్వు నన్ను ఎన్నో రోజుల నుంచి ప్రశ్నిస్తున్న ఈ ప్రశ్నకు ఈ రోజైతే సమాధానం ఇవ్వబోతున్నాను నాయనా. బిడ్డ, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు జరిగినా జీవితం అనేది ముందుకు వెళుతూనే ఉంటుంది బిడ్డ. నీ కోసం ఏ నిమిషం కూడా ఆగదు. అలాగే నీ కోసం ఏ నిమిషం వెనక్కి తిరిగి రాదు బిడ్డ. ఇది జీవిత సత్యం. అయితే ఈ సత్యం తెలియక చాలామంది పొరపాటు పడి జీవితాన్ని అంధకారంగా ఊహించుకుంటున్నావు బిడ్డ. ఇప్పుడు ప్రతిరోజు బాధతో గడుపుతున్నావు. నిన్న కూడా నువ్వు అలాగే బాధతో గడిపావు నాయనా. కానీ నిన్నటి రోజు నీ జీవితంలో మళ్ళీ తిరిగి తీసుకురాగలుగుతావా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ.
కష్టమనేది ఎప్పుడూ కూడా ఎదుటివారితో చెప్పే ప్రయత్నం చెయ్యకు. అలా చెప్పినప్పుడు వాళ్ళు నీ దగ్గర కూర్చొని సున్నితంగా నిన్ను ఓదారుస్తున్నట్లు నటిస్తారు. కానీ నిజానికి వారు మనసులో ఎంతో సంతోషపడతారు నాయనా. ఎప్పుడూ కూడా ఇప్పుడున్న ప్రకారం ఎదుటి వారి బాధను చూసి ఆ బాధను తీర్చే ప్రయత్నం ఎవ్వరూ చేయడం లేదు. తను ఇంతే బాధపడాలి, ఇంకా ఇంతకన్నా ఎక్కువ బాధలు పడాలి అని కోరుకునేవారే ఈ సమాజంలో ఎక్కువగా ఉన్నారు బిడ్డ. అటువంటి వారి మనసులకు నీ యొక్క బాధతో సంతోషాన్ని రెట్టింపు చేస్తున్నావు. కాబట్టి నీ యొక్క కష్టాన్ని ఎప్పుడూ కూడా ఎవరితో కూడా చెప్పవద్దు. ఎందుకంటే ఎవరూ కూడా నీ కష్టాన్ని తీర్చకపోగా నీ యొక్క బలహీనతలను తెలుసుకొని నిన్ను అలుసుగా చూస్తారు నాయన. నా బిడ్డ అలా అలుసు అవ్వడం నాకు ఇష్టం లేదు బిడ్డ. కాబట్టి ఇది నువ్వు జీవితంలో గుర్తించుకోవాలి. అదేవిధంగా ఎవరి ఎదురుగా కూడా నువ్వు కన్నీరు కార్చవద్దు బిడ్డ. కన్నీరు అనేది చాలా విలువైనది నాయన. అది ఎంతో బాధ వస్తే తప్పితే చీటికి మాటికి అవి ఇవి అన్నీ గుర్తు చేసుకుని తరచూ నీ కన్నీటిని వృధా చేస్తూ ఉన్నావు. అలా కన్నీరును వృధా చేయడం ధర్మం కాదు నాయన. ఎందుకంటే కార్చే ప్రతి కన్నీరు బొట్టుకు చాలా విలువైతే ఉండాలి నాయన. చీటికి మాటికి నువ్వు కన్నీరు కార్చడం వల్ల ఆ కన్నీటికి విలువ అనేది లేకుండా పోతుంది. అంతేకాకుండా ఎవరు ఎదురు పడితే వారి ఎదురా నీ కష్టాలను చెప్పుకుంటూ ఆ కన్నీటిని వృధా చేస్తూ ఉన్నావు. నేను ఇందాక చెప్పినట్లుగా ఆ కన్నీటిని చూసి కూడా వారికి అలుసు స్వభావం ఏర్పడుతుంది నాయన. కాబట్టి పొరపాటున కూడా ఆ కన్నీటిని వృధా చేసుకోవద్దు బిడ్డ. ఏ కష్టమైనా కానీ, ఏ నష్టమైనా కానీ, ఏ బాధ అయినా కానీ అన్నిటినీ కూడా నాతోనే చెప్పు. ఎందుకంటే నేను సర్వాంతర్యామిని, నాకు తెలియనిది అంటూ ఏదీ ఉండదు కదా నాయన. నాకు తెలియనిది ఏది ఉండనప్పుడు నీ బాధలను ఎలా తీర్చాలో కూడా నాకు తెలుసు కదా బిడ్డ. మరి నీ వెన్నంటే నేను నడుస్తున్నప్పుడు ఇక నీకు భయం ఎందుకు, ఆందోళన ఎందుకు, చింత ఎందుకు నాయన? వాటన్నిటినీ తీసి కొన్ని రోజులు పక్కన పెట్టు. నీ జీవితంలో సంతోషాలను నీ అంతట నువ్వు ఆహ్వానించుకోవాలి బిడ్డ. బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త అనేది త్వరలోనే నీ చెవిన పడుతుంది అని గుర్తించుకో. కానీ అలా నీ చెవిన పడాలి అంటే దాని యొక్క పూర్తి బాధ్యత కూడా నీ మీదే ఆధారపడి ఉంటుంది నాయన. ఎప్పుడైతే ఆడబిడ్డ కంటి వెంట కన్నీరు వస్తుందో, ఏ ఇంట గొడవలైతే తరచుగా జరుగుతూ ఉంటాయో, ఏ ఇంట అయితే పిల్లల నవ్వులైతే వినిపించవో, ఎప్పుడు అంధకారంలో ఉండిపోయినట్లుగా తరచుగా ఏదో మనశ్శాంతిని కోల్పోయి తరచుగా పిల్లలతో సహా నువ్వు నీ భర్త ఇద్దరూ కూడా ఏదో కోల్పోయినట్లుగా మనశ్శాంతి లేకుండా తరచూ గొడవలు పడుతూ ఇటువంటి పరిస్థితులలో మీ ఇల్లు అనేది ఏర్పడింది నాయన. బిడ్డ, ఇటువంటి పరిస్థితి ఉన్న ఇంటికి ఏ శుభమైనా ఎలా అడుగు పెడుతుంది? అటువంటి శుభాలు అడుగు పెట్టాలి అంటే నీ యొక్క ఇంటి వాతావరణంతో పాటు నీ మనసును కూడా నువ్వు పూర్తిగా మార్చుకోవాలి నాయన. అప్పుడే నీ ఇంట సుఖాలు అనేవి అడుగు పెడతాయి. నువ్వు సంతోషంగా ఉండాలి అన్నా, లేదంటే నువ్వు దుఃఖించాలి అన్నా, నువ్వు బాధపడేలా ప్రవర్తించాలన్నా పూర్తి బాధ్యత అనేది నీ మనసుపైనే ఆధారపడి ఉంటుంది బిడ్డ. నీ మనసుకి నువ్వు ఏది చెబితే అది చేస్తుంది. నువ్వు బాధపడమంటే బాధపడుతుంది, నువ్వు సంతోషంగా ఉండమంటే సంతోషంగా ఉంటుంది. ఇంతకాలం బాధపడింది చాలు నాయన. ఇక మీదట అయినా కానీ నీ మనసును సంతోషంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యి. ఈ సంతోషంగా ఉంచే ప్రయత్నంలో ఏ మాత్రం నటన అనేది ఉండకూడదు నాయన. మనస్ఫూర్తిగా ఈ ప్రయత్నం జరగాలి బిడ్డ. అలా జరిగినప్పుడే నీకు ఒకటి కాదు ఎన్నో రకాల శుభవార్తలు అనేవి నీ చెవిన పడతాయి. నీ ఇల్లు అంతా కూడా కలకలలాడుతూ ఉంటుంది బిడ్డ. మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆనందంగా ఉంటేనే మీ ఇద్దరిని చూసి మీ బిడ్డలు ఆనందంగా ఉంటారు. బిడ్డ, ఎంతో చిన్న వయసులో ఉండే పసి ప్రాణాలు మీ బిడ్డలు. వారు మిమ్మల్ని చూసి మానసికంగా ఎంత క్షోభిస్తున్నారో కనీసం వారి పసి మనసులకు బయటికి చెప్పుకోవడానికి కూడా తెలియదు బిడ్డ. అటువంటి దౌర్భాగ్య స్థితిలోని బిడ్డలని ఉంచడం ఎంతవరకు న్యాయమో ఒక్కసారి ఆలోచించు నాయన. బిడ్డ, ఇక నుంచైనా కానీ వీటన్నిటినీ కూడా మానుకొని నీ మనసుని నువ్వు సంతోషంగా ఉంచడంతో పాటు నీ చుట్టూ వాతావరణాన్ని, అదేవిధంగా నీ బిడ్డలని నువ్వు కనుక సంతోషంగా ఉంచినట్లయితే త్వరలో నేను మిఠాయిలను రెడీ చేసుకుంటావు. ఎందుకంటే నీ యొక్క ఆనందకరమైన ఇంటిలోకి ఒక శుభవార్త అనేది అడుగు పెట్టబోతుంది నాయన. ఆ శుభవార్త అనేది నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త. నువ్వు దేనికోసమైతే, ఉద్యోగం కోసమా, పెళ్లి కోసమా, వ్యాపార కోసమా, బిడ్డల చదువుల కోసమా, లేకుంటే ఉన్నత స్థానం కోసమా, లేదంటే నీ భర్తలో మార్పు కోసమా, నీ ఆరోగ్యానికి సంబంధించిన విషయమా, ఏదైనా కానీ ఆ విషయం అనేది నీకు నీ జీవితంలోనే త్వరలోనే జరగబోతుంది నాయన. అది విన్నాక నువ్వు ఆనందంతో ఎగిరి గంతులు వేయడంతో పాటుగా మిఠాయిలు అనేవి నీ ఆత్మీయులకు ఖచ్చితంగా పంచిపెట్టాలి. అప్పుడు నా యొక్క దేవాలయానికి కూడా నువ్వు మిఠాయిలు తీసుకువచ్చి పంచిపెట్టాలి బిడ్డ.
బిడ్డ, పంచి పెడతావు కదా నాయనా ఆనందంతో. బిడ్డ, అప్పుడు కూడా బాధపడకూడదు. ఆనందంగా మనసును ఉంచుకున్నప్పుడే ఎటువంటి శుభవార్త అయినా వినగలుగుతావు, ఎటువంటి సంతోషమైనా పూర్తిగా అనుభవించగలుగుతావు. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి భూమి మీదకు అడుగుపెట్టినప్పుడు ఏదీ తీసుకురాడు, వెళ్ళేటప్పుడు కూడా ఏదీ తీసుకుని వెళ్ళడు. మొదటి స్నానం తెలియదు, చివరి స్నానం తెలియదు. అటువంటి బ్రతుకులకు ఎప్పుడూ కూడా ఏదో ఆలోచనలతో ఒక్కొక్క రోజుని అందమైన జీవితాన్ని వృధా చేసుకోవడం ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించు బిడ్డ. బిడ్డ, ఈ యొక్క ఆలోచన నీ జీవితాన్ని మార్చివేయబోతుంది. నువ్వు ప్రతి నిమిషం కూడా ఆనందంగా ఉండేలా చేయబోతుంది. సంతోషంగా ఉండు నాయనా, నేను వెన్నంటే ఉంటాను. నా ఆశీర్వాద ఫలం నీపై, నీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది నాయనా. సంతోషమే కదా బిడ్డ. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.